పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీ 6వ అధ్యాయము 18వ వచనాన్ని మనం ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మనము సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయాలి, పూర్ణమైన పట్టుదలతో మనము ప్రార్థన చేయాలి అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సో పూర్ణమైన పట్టుదలతో మనము ప్రార్థన చేయాలని సెలవిస్తున్నాడు. మనం ఇక్కడ గమనిస్తే ఒక మాట ఇక్కడ వ్రాయబడింది. అదేంటంటే మెలకువగా ఉండుడి. పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. సో చాలాసార్లు ఈ మాట నేను చదివినప్పుడు నాకు ఆలోచన వచ్చిందంటే మెలకువగా ఉండడం అంటే ఏంటి? మెలకువగా ఉండడం అంటే చాలాసార్లు మనకు ప్రార్థన చేసేటప్పుడు నిద్ర వస్తుంది కాబట్టి నిద్రపోకుండా మెలకువగా ఉండడమా అనే ప్రశ్న చాలా మందికి వస్తుంటుంది. మరి మెలకువగా ఉండడం, దేవుడు ఎందుకు మెలకువగా ఉండండి అని చెప్తున్నాడు? మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. హల్లెలూయా. అదేవిధంగా మార్కు సువార్తలో కూడా మనం చూసినట్లయితే ప్రభు అయిన యేసు ఇక్కడ ఇంకొక మాట చెప్తాడు. మార్కు సువార్త 13వ అధ్యాయము 37వ వచనం, 13:37లో ఇక్కడ ఏమంటాడంటే, నేను మీతో చెప్పునది అందరితో చెప్పుచున్నాను, మెలకువగా ఉండుడి అనేను. కాబట్టి నేను మీతో మట్టుకే కాదు అందరితో చెప్తున్నాను, ఏంటి? మెలకువగా ఉండండి అని చెప్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేని విషయం మనకు మెలకువ ఉండాలి? దేని విషయం మనకు మెలకువ కావాలి? ఈ మెలకువ మనకు నిద్ర నుంచి మెలకువ గురించి మాట్లాడడం లేదు. కానీ ఈ మెలకువ దేని గురించి మాట్లాడుతుందంటే, దేవుని వాక్యం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, రోమా 13:11 వచనంలో మనం గమనిస్తే, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొన వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి అంటాడు.
కాలము నెరిగి నిద్ర మేల్కొనే వేళ అయిందని తెలుసుకోనండి అంటున్నాడు దేవుడు. కాలం నెరగాలంట. కాలము నెరగడమే మెలకువగా ఉండడం. కాలము నెరగక ఎరుగని వాళ్ళు ఎట్లా ఉంటారు? నిద్రలో ఉంటారు. మనము ఏ పరిస్థితుల్లో ఏ కాలంలో ఉన్నామని ఒక గ్రహింపు ఈ దినమున సంఘం లేకుండా పోతుంది. సంఘములు ఒక నిద్రాణ స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. కాలం గ్రహించడం లేదు. మరి మెలకువగా ఉండడం అనగా ఏంటంటే కాలం నెరగాలంట. కాలం నెరగాలంటే మనం ఏం తెలుసుకోవాలి? జరుగుతున్న పరిస్థితులను మనం తెలుసుకోవాలి. ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ప్రపంచమంతటా ఏం జరుగుతుంది అనేది మనం గ్రహించాలి. ప్రపంచమంతటా పరిస్థితులు ఏమవుతున్నాయనే గ్రహింపు ఉండాలి. ఈ దినమున మానవుడు ఒక ఇమాజినరీ లైఫ్లోకి వెళ్ళిపోయినాడు. అంటే ఇమాజినేషన్ అంటే ఒక ఊహాలోకంలో విహరిస్తున్నాడు. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మానవుడు ఆ సెల్ ఫోన్ లోకంలోకి వెళ్ళిపోయి మరి ఒక ఊహాజనితమైన జీవితంలో ఉదయం నుంచి రాత్రి వరకు ఆ సమయం అట్టాగే గడిపేస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, ఈ ఊహాజనితమైన జీవితం జీవించడము నిద్రతో సమానం అంటున్నాడు. నిద్ర, ఇది ఎటువంటి నిద్ర అంటే ఆత్మీయ నిద్ర. ఆత్మీయంగా మనము నిద్రపోనింప చేస్తున్నాడు సాతానుడు. మనము కాలము నెరిగి జీవించనీయకుండా సాతానుడు దేవుని బిడ్డలు నిద్రపోనింపజేస్తున్నాడు. ఎందుకు దేవుని బిడ్డలు నిద్రపోనింపజేస్తున్నాడు? అందరు నిద్రపోనియచ్చు కదా, దేవుని బిడ్డల్ని ఎందుకు నిద్రపోనింపజేస్తున్నాడు అంటే దేవుని వాక్యం చెప్తుంది, దేశమును స్వస్థపరచగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు దేవుడు ఆయన బిడ్డలకు ఇచ్చాడు. రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 13, 14 వచనాలు గమనిస్తే, వాన కురియకుండా నేను ఆకాశమును మూసినప్పుడే కానీ, దేశమును నాశనం చేయుటకు మిడతలకు సెలవిచ్చినప్పుడే కానీ, నా జనుల మీదికి తెగులు రప్పించినప్పుడే కానీ, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశాన్ని స్వస్థపరుస్తాను. హల్లెలూయా. కాబట్టి దేశమును స్వస్థపరిచే అధికారము ఎవరి చేతిలో ఉందంటే దేవుని బిడ్డల చేతిలో ఉంది. వాళ్ళు ఎలా దేశాన్ని స్వస్థపరుస్తారు, దేశ పరిస్థితులు ఎట్లా మారుస్తారంటే ప్రార్థన శక్తి ద్వారా. ప్రార్థన శక్తి. హల్లెలూయా. ఈ ప్రార్థన మరచి నిద్రపోయే స్థితిలో మనం ఎప్పుడు వెళ్తామో సాతానుడు చేయాలనుకున్నవన్నీ వాడు చేసుకుంటూ వెళ్తుంటాడు. దేవుని బిడ్డలు ఎప్పుడైతే మెలకువ కలిగి ప్రార్థన చేస్తారో సాతాను యొక్క క్రియలు లయమవుతాయి, సాతాను యొక్క తంత్రం లయపరచబడతాయి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా మంది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు గ్రహింపు లేకుండా ఉంటున్నారు. ప్రపంచంలో పరిస్థితులు ఏమవుతున్నాయి, ఎలా ఉంటున్నాయి, మనము ఇది గ్రహించి మనమేం చేయాలి, మన బాధ్యత ఏంటి అనే ఒక గ్రహింపు లేనటువంటి క్రైస్తవ సమాజం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనము ఇప్పుడు కొన్ని దినాలుగా మనం గమనించినట్లయితే సుడాన్ అనేటువంటి ఆఫ్రికా దేశంలో భయంకరమైనటువంటి నరమేధం జరుగుతుంది. వాళ్ళు ఒక దినానికి 1000 మందిని చంపివేస్తున్నారు అక్కడ. మరి అది జరగడం లేదనేటువంటి మాటలు ఆ దేశం తెలియజేస్తుంది. కానీ మరి శాటిలైట్ ఫొటోస్లో మనం గమనిస్తే సుడాన్ దేశం అక్కడక్కడ కుప్పలు కుప్పలుగా శవాలు అక్కడ కనబడుతూ ఉన్నాయి. ఊర్లు ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరినీ నేరుగా ఈ తీవ్రవాదులు చంపివేస్తూ వెళ్ళిపోతున్నారు. మరి దానికి కారణాలు అనేకము అయి ఉన్నాయి. కానీ అది జరుగుతున్న పరిస్థితులు. అలాగే మరి నైజీరియా ప్రాంతంలో క్రైస్తవుల్ని ఊచకోతకు వస్తున్నారు. ఈ సంభవాలన్నీ జరుగుతూ మరి పరిస్థితులు కఠినంగా మారుతున్నప్పుడు సంఘము మెలకువ కలిగి ప్రార్థన చేయాలని దేవుడు కోరుతున్నాడు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకి శ్రమలు పెరిగిపోతున్నాయి, సంఘమునకు శ్రమ పెరిగిపోతుంది. అనేక మంది మరి హతసాక్షులు అవుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నీ బాధ్యత ఏంటి? నువ్వు చేయవలసిన పని ఏంటి? నువ్వేం చేస్తున్నావు? దేవుని రాజ్యానికి నువ్వు ఉపయోగకరమైన పాత్రగా నువ్వు నిలబడుతున్నావా? కాలము నెరిగి మరి నిద్ర మేల్కొని ఉన్నావా, లేక నిద్రపోతూనే ఉంటావా జీవితకాలం అంతా? మనం జీవితకాలం అంతా నిద్రపోయే స్థితిలోనే ఉంటే ఆ నిద్రలోనే మనం నరకానికి చేరిపోతాం. అదే నిద్ర మరి శాశ్వతమైన నిద్రగా మారిపోతుంది. దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలేంటి? ఒక గ్రహింపు లేనటువంటి వారిగా క్రైస్తవులు తయారైపోతున్నారు. దేవుని వాక్యం చెప్తుంది, యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం గమనిస్తే దేవుని వాక్యం ఇక్కడ అంటుంది, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, ఆలోచింపుడి, రోదనం చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. మనము వలసపోతిమే, సిగ్గునందుతిమే, వారు మన నివాసములు పడగొట్టగా మనము దేశం విడవలసి వచ్చెనని సియోనులో రోదన ధ్వని వినపడుచుంది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గములలో ఎవ్వరు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. మనము ఏ దినాల్లో ఉన్నామంటే మరణము కిటికీల నుంచి ఎక్కి మనల్ని చంపే దినాల్లో ఉన్నాం. నా ఇంటికాడ సమస్య లేదు అని మనము సుఖంగా జీవించడం కాదు. ఎంతోమంది మరణిస్తున్నారు, ఎంతోమంది హతసాక్షులు అవుతున్నారు. పలు విధాలైనటువంటి సమస్యలు మరి చుట్టుముడుతూ ఉన్నాయి. ఈ మధ్య యాక్సిడెంట్స్ ఎక్కువైపోతున్నాయి, హత్యలు ఎక్కువైపోతున్నాయి, మరి స్త్రీల మీద అఘాయిత్యాలు ఎక్కువైపోతున్నాయి, డ్రగ్ అడిక్ట్స్ మరి ఎక్కువైపోతున్నారు, పలు విధమైన వ్యసనాలతో మరి బంధించబడుతున్నారు, మతోన్మాదం పెరిగిపోతుంది. మరి ఈ పరిస్థితులన్నీ జరుగుతున్నప్పుడు దేవుడు ఏమంటున్నాడు? తెలివి కలిగిన స్త్రీలు ప్రార్థన చేస్తారంట. తెలివి కలిగిన స్త్రీలు వారి పిల్లలకు రోదనము చేయడం నేర్పిస్తారట, ప్రార్థన చేయడం నేర్పిస్తారు, కన్నీటి ప్రార్థన చేయడం నేర్పిస్తారు. ఈ దినములో ఆ తెలివి కలిగిన స్త్రీలు కరువైపోయారు. తెలివిహీనులైనటువంటి స్త్రీలు పెరిగిపోతున్నారు. అతి తెలివి కలిగిన వాళ్ళు ఇంకా పెరిగిపోతున్నారు. అజ్ఞానమైన వాళ్ళు పెరిగిపోతున్నారు. దేవుడు ఈ పరిస్థితులు చూసినప్పుడు మీరు ప్రార్థన చేయండి, కన్నీరు కార్చండి, మెలకువ కలిగి ఉండండి అని దేవుడు సెలవిస్తుంటే ఈ దినమున అనేక మంది లోకానుసారమైన ఆశలలో మునిగి తేలుతున్నారు. లోక సంబంధమైన విషయాల్లోనే కాలమంతా గడిపేస్తున్నారు.
జాగ్రత్త. దేవుడు నిన్ను ఎందు నిమిత్తము నీకు ఇంత గొప్ప రక్షణ ఇచ్చాడని గ్రహింపు లేకుండా మనం ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నామంటే దేవునికి లెక్క చెప్పే దినం ఒక రోజు ఉంటుంది. దేవునికి లెక్క చెప్పాల్సిన దినం ఉంటుంది. ఆ దినము దేవుడు అంటాడు, నీకు పరిస్థితులు ఇంత ఘోరంగా ఉన్నప్పుడు ఏ గ్రహింపు లేకుండా, ఏ భారము లేకుండా నువ్వు ప్రార్థన నా సన్నిధిలో ప్రార్థించకుండా నువ్వు ఉంటూ ఉంటే నేను ఖచ్చితంగా నేను లెక్క అడుగుతానంటాడు దేవుడు. మెలకువ అనేది నీకుందా? దినానికి ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? దేని కొరకు ప్రార్థన చేస్తున్నావు? దినమంతా సమయం వృధా చేయడానికి దేవుడు నాకు ఇచ్చాడని చెప్పి సమయం అంతటిని వృధా చేయడానికి, దుర్వినియోగపరచడానికి, దినమంతా మరి కాలక్షేపం గడపడం, దినమంతా సెల్ ఫోన్లలో ఉండడం, దినమంతా టీవీలో కూర్చోవడం, దినమంతా లోకానుసారమైన విషయాలు మాట్లాడుకోవడం. ఉద్యోగంలో చేసేవాళ్ళు సరే ఉద్యోగంలో వెళ్ళండి, చదువుకున్న వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళండి, కానీ అక్కడ ఉన్నప్పుడు ప్రార్థన చేయండి, ఆ పని చేస్తూ ప్రార్థన చేయండి. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ప్రార్థన చేయకూడదు అని బైబిల్లో రాయబడ్డారు. మరి గొప్ప గొప్ప రాజులు ప్రార్థన చేశారు. ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్న వాళ్ళందరూ దేవుని సన్నిధిలో మొరపెట్టారు. హల్లెలూయా. దానికంటే మనం ఏదో ప్రత్యేకమైన శ్రేష్టమైన బిజీగా ఉండే వాళ్ళమని కాదు. మనకి ఎన్ని బాధ్యతలున్నా, ఎక్కడ ఉంటున్నా మనం పరిస్థితులు ఎరిగి అనుదినము మెలకువ కలిగి ప్రార్థన చేయలేని దినమున దేవుడు నిశ్చయంగా మనల్ని లెక్క అడుగుతాడు. మరి మనము చాలా అంచె దినానికి సమీపంగా వెళ్తున్నాం. దేవుని రాకడ దినాలకి సమీపంగా వెళ్తున్నాం. దేవుని వాక్యం చెప్తుంది. హగ్గై గ్రంథంలోకి మనం వెళ్తే హగ్గైలో 1వ అధ్యాయము 2వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరంను కట్టించుటకు సమయం ఇంకా రాలేదని జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవాకు ప్రత్యక్షమై ప్రవక్తవు హగ్గై ద్వారా సెలవిచ్చినది ఏమనగా, ఈ మందిరం పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇళ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారంగా విత్తినా మీకు కొంచెమే పండును, మీరు భోజనం చేయుచున్నను ఆకలి తీరకున్నది, పానం చేయుచున్నను దాహం తీరకున్నది, బట్టలు కప్పుకున్నను చలి ఆకున్నది, పనివారు కష్టం చేసి జీతం సంపాదించుకున్న జీతం చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉంటుంది. దేవుడు అంటున్నాడు, ఇంకా సమయం రాలేదు, ఇంకా మా దేవుని పని చేయడానికి మాకు ఇంకా ఏమి మాకు సమయం వచ్చినట్టు కనబడడం లేదంటూ ఇష్టానుసారంగా సుఖంగా జీవిస్తున్నారు. దేవుడు అంటున్నాడు, మీ ప్రవర్తన ఆలోచించండి. మీరు ఈ విధంగా ఉన్నందువలన మీరు ఏమి చేసినా దాంట్లో నష్టమే వస్తుంది. ప్రతి విషయంలో మీకు మీరు సంపాదించిన జీతం కావచ్చు, సమస్తం కావచ్చు, చినిగిపోయిన సంచిలో వేసినట్టు వెళ్ళిపోతా ఉంది. ఏది శాశ్వతంగా నిలవలేని పరిస్థితి ఏర్పడుతుంది. దేవుని బిడ్డలైన మనము మొట్టమొదట చేయాల్సింది దేవుడు అప్పగించిన పని. దేవుడి బిడ్డలుగా మనము ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన కొరకే దేవుడిని ఎన్నుకున్నాడని మర్చిపోకూడదు. మెలకువ కలిగి నువ్వు ప్రార్థన చేసేవాడిగా అన్ని సమయాల్లో నువ్వు మెలకువ కలిగి ప్రార్థన చేసినప్పుడే నిన్ను నీ ఆత్మను రక్షించుకోగలవు. అంతేకాకుండా దేశంలో జరుగుతున్న, ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితుల నిమిత్తం ప్రార్థించినప్పుడు దేవుడు తన బలమైన కార్యాలు నీ ప్రార్థన ద్వారా దేవుడు చేస్తాడు. అందుకోసమే ప్రభువు నిన్ను ఎన్నుకున్నాడు. హల్లెలూయా. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనంలో, అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనంలో మనం చదివినట్లయితే ఇక్కడ వాక్యం చెప్తుంది, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చెరసాలలో ఎప్పుడైతే పేతురు వేయబడ్డారో సంఘం ఏం చేసిందంట? అత్యాసక్తితో ప్రార్థన చేస్తుందంట. ఇప్పుడు సంఘాల్లో ఎలా ఉన్నాయి పరిస్థితులు అంటే ఆసక్తి లేని ప్రార్థనలు, మొక్కుబడి ప్రార్థనలు, పేరుకి ప్రార్థన. అసలు చాలా సంఘాలు అసలు ప్రార్థన ఉండదు. ఆదివారము కలిసినారంటే మళ్ళా ఆదివారమే. ఆ వారం దినములు దేవుడు సెలవు దినాలుగా ప్రకటించాడు కాబట్టి 6 దినాలు నేను సెలవు దినాల్లో ఉండి ఆదివారము మొక్కుబడిగా వచ్చి దేవునికి దండం పెట్టి వెళ్ళిపోతాను. ఎంత స్వార్థపరులుగా మనం మారిపోయినాం. ఎంత స్వార్థం మనలో ఉంది. నేను మట్టుకే బాగుంటే చాలనేటువంటి స్వార్థం హృదయులుగా మనం మారిపోతుంటే దేవుడు మనల్ని లెక్కడు కూడా. సంఘం ఏం చేస్తుందంట, సమస్య అనేది ఏర్పడినప్పుడు సంఘములో అత్యాసక్తితో ప్రార్థన అనేది జరుగుతుందంట. ఆసక్తి కాదు, అమితమైన ఆసక్తి. అందరూ మోకరిల్లి మరి ప్రభువాని రోదిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి రోదన, అటువంటి సమస్యలు ఎరిగి గ్రహించి ప్రార్థన అనేది మనము చేస్తున్నాము ఈ దినాల్లో. అంటే ప్రార్థన అనుభవాలు మనము మర్చిపోయి ఉన్నాం. సంఘం మర్చిపోయింది. అసలు ప్రార్థన చేయడానికి దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేశాడు అనేది మర్చిపోయింది. చాలా సంఘాల్లో ఇక ప్రతి దానికి పార్టీలు, ప్రోగ్రాములు, దాని కొరకే సంఘాలు ఏర్పాటు చేయబడినాయండి అన్నట్టు అది ఒక ఎట్లా ఒక క్లబ్ లాగా మారిపోయినాయి సంఘాలు.
అందరు కలిసి నవ్వుకోవడం, మాట్లాడుకోవడం, పిచ్చాపాటిగా మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోవడం, ఈ విధమైనటువంటి సంఘాలు పద్ధతులు పెరిగిపోతున్నాయి. ఇంకా మనకు ఈ చివరి నెలలోకి వచ్చేసాం ఈ సంవత్సరంలో. ఇంక తర్వాత ఏమవుతుందంటే క్రిస్మస్ మూడ్ అనేది వచ్చేసిందంటే వాళ్ళు దగ్గర దగ్గర ఒక ఈ 2 నెలల కాలము ఇంకా ఆ సంతోషంలో క్రిస్మస్ సెలబ్రేషన్స్లో బిజీ అయిపోయి ఉంటారు. ఇంకా వాళ్ళు అసలు పట్టుకోలేరు. నేను సెలబ్రేషన్ చేయొద్దని చెప్పడం లేదు, ఖచ్చితంగా లోకరక్షకుడు జన్మించాడనేది మనకు అందరికీ సంతోషకరమైన విషయమే. కానీ దానికంటే లోకం ఎంతో శ్రమ పొందుతుంది అన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి, మన బాధ్యత ఏంటి, అది మనం గ్రహించాలి. మరి మొన్న ఉమెన్స్ క్రికెట్ టోర్నమెంట్ జరిగింది, వరల్డ్ క్రికెట్ టోర్నమెంట్. దాంట్లో ఆ జమీమా అనేటువంటి అమ్మాయి సెంచరీ కొట్టింది, క్రైస్తవురాలు. మరి ఆ అమ్మాయి సెంచరీ కొడితే ఆమె యొక్క సెంచరీని ప్రపంచమంతా కొనియాడుతుంది. కారణం ఏంటి తెలిసిన అది కూడా చాలా మందికి తెలియదు. ఇప్పుడు కూడా చాలా మంది అది కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ప్రపంచం ఆ అమ్మాయిని గుర్తించడానికి కారణం ఏంటంటే, ఆ అమ్మాయి సెంచరీ కొట్టిన తర్వాత కనీసం బ్యాట్ ఎత్తి నేను సెంచరీ కొట్టానని అందరికీ అభివాదం చేస్తూ చేతులు ఎత్తి ఊపలేదంట. ఊపకుండా సెంచరీ కొట్టిన తర్వాత కూడా తలకాయ వంచుకొని గమ్ముకుపోయి ఎట్టైనా ఈ మ్యాచ్ నేను గెలిపించాలని మ్యాచ్ గెలిచేంత వరకు ఆ ముఖంలో నవ్వు కూడా రాలేదంట. ఒక కెమెరా మ్యాన్ ఆమె యొక్క ఫేస్ని దగ్గరికి రికార్డ్ చేస్తే దాంట్లో ఆమె చెప్తున్న, ఆమె దేవుని వాక్యము నోటితో ప్రకటిస్తూ ఉందంట, పలుకుతూనే ఉందంట. బ్యాటింగ్ ఆడినంతసేపు యెహోవా నా పక్షంన యుద్ధము చేయును, యెహోవా నా పక్షం యుద్ధము చేయును, నేను భయపడను అనే మాటను ఆమె నోటితో పలుకుతూ ఉండేది కెమెరాలో రికార్డ్ అయింది. ప్రతి షాట్ ఆడేటప్పుడు ఆ మాట పలుకుతూనే ఉండిందంట. అట్ట పలుకుతూ దేవుని వాక్యాన్ని చెప్పి ఆ మ్యాచ్ విన్ అయ్యేంత దాకా అమ్మాయి కనీసము సంతోషముతో ఆనందించలేదు. అందుకే ఆ క్రిటిక్స్ చేసేవాళ్ళు, అంటే తప్పులు ఎత్తి చూపించే ప్రెస్ వాళ్ళు కూడా ఏం చేశారంట, ఆమె యొక్క సెంచరీని ప్రత్యేకమైనదని పొగుడుతున్నారు ఈ దినం ప్రపంచం అంతా. మరి మన పరిస్థితి ఏంటి? మనం చిన్న చిన్న దానికే అస్సలు ఏమి జరుగుతుంది, ప్రపంచ పరిస్థితులు ఏంటి అనేది ఏం ఆలోచించాం. కానీ మన జీవితంలో ఒక సమస్య వచ్చిందంటే అది చిన్న సమస్య అయినా కూడా ప్రపంచం బద్దలైపోయినట్టు, ఇక దేవుడే మాకు అక్కర్లేదు, ఈ సమస్య వచ్చేసింది అని చెప్పి వదిలిపెట్టి పారిపోతుంటాం. ఎంత స్వార్థపరమైన జీవితం ఇది. క్రైస్తవులుగా మనం అట్లా జీవించేవారమా? ఆ విధంగా మనం జీవించమని కోరుతున్నాడా దేవుడు?
నీ సమస్య మట్టుకు ప్రపంచవ్యాప్త సమస్య, అది కూడా అసలు సమస్య అయి ఉండదు. అది నిజంగా నువ్వు దేవుని సన్నిధిలో వచ్చి మోకరిల్లితే దాని నుంచి ఎప్పుడో దేవుడు విడుదల ఇచ్చిండేవాడు. దేవుని సన్నిధికి నువ్వు రావు కాబట్టి ఆ సమస్య నీకు తీరడం లేదు. కానీ ప్రపంచంలో అనేకులు హతసాక్షులు అయిపోతున్నారు. లోకం నాశనం వైపు వెళ్తూ ఉంది. అనేక మంది పలు విధాలైనటువంటి పరిస్థితులు మరణిస్తున్నారు. కాపుదల క్షేమం లేదు. సేవకులను అనేకుల్ని హింసిస్తున్నారు, చంపుతున్నారు. దీని గురించి నీకు భారం లేదా? ఎప్పుడు భారం నీకు వస్తుంది? ఈ లోకాన్ని విడిచిపెట్టేటప్పుడా? బాధ్యత ఎప్పుడు వస్తుంది? అందుకే తెలివి లేని స్త్రీలుగా చాలా మంది తయారైపోయినారు. సంఘం తెలివి లేని సంఘంగా మారిపోయింది. సంఘంలో ఎక్కువగా ఎందుకు సంఘం కూడాలంటే ప్రార్థించడానికి కూడాలి సంఘం. సంఘాలు చాలా శాఖాభేదాలు పెట్టుకొని విడిపోయి ముక్కలు ముక్కలైపోయి ఒకరంటే ఒకరు మాట్లాడుకోకుండా, ఒక సేవకుడు అంటే ఒకడికి పడదు, ఒక సంఘ విశ్వాసం అంటే ఇంకో సంఘ విశ్వాసకి పడదు. అందరూ విడిపోయి జీవిస్తూ ప్రార్థనల ఐక్యతలో ఉండే ఆ బలాన్ని పొందుకోకుండా సంఘము ఈ విధంగా చల్లా చెదరైపోయి దేవుని కార్యాలు మనం చూడలేకపోతున్నాం. దేవుడు అంటున్నాడు, సంఘ పరిస్థితి, మందిర పరిస్థితులు అయినప్పుడు నువ్వు సుఖించడం న్యాయమా? సరే, ఇది నీ ప్రవర్తన చూసుకో అంటున్నాడు దేవుడు. నీ ప్రవర్తన గమనించు, సరిచేసుకో, దేవుని వద్దకు రా. ఈ పరిస్థితులు బట్టి దేవుని సన్నిధిలో మొరపెట్టు అని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము మనము నిర్ణయం తీసుకోవాలి. మెలకువగలిగి నేను ప్రార్థన చేస్తానయ్యా, మెలకువగలిగి నేను ప్రార్థన చేయాలి. మెలకువగలిగి ఉండడం అంటే పరిస్థితులను తెలుసుకొని గ్రహించి ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండండి. న్యూస్లో చూడండి ఏం జరుగుతున్నాయి, ప్రపంచంలో ఏం జరుగుతున్నాయి వార్తలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అటు తెలియజేసే మీడియా దొరకనప్పుడు అట్లాంటి మీడియాని వెతకండి. అది ఏ ఏ ఛానల్స్ మనకు సరిగా న్యూస్ ఇవ్వగలవు అనేది వెతకండి. ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రార్థన చేయండి పరిస్థితుల కొరకు. నాకు వచ్చిన సమస్య ప్రపంచ సమస్య అని అనుకొని నీ సమస్య గురించి నువ్వు ఏడుస్తూ కూర్చుంటే విడుదల కలగదు. యోబు తన సమస్య గురించి ఆలోచించకుండా ఇతరుల కొరకు ప్రార్థించినప్పుడు తన సమస్య నుంచి విడుదల పొందుకుని రెట్టింపుగా దీవించబడ్డాడు. ఎప్పుడు మనం ప్రార్థన చేస్తాం? ఎప్పుడు మన జీవితాలు మారుతాయి?
సాతానుడు చాలా మందిని ప్రార్థించకుండా మరి వారిని లోకంలో ఆనందంలో లేక లోకంలో సమస్యల్లో పెట్టేసి ప్రార్థన లేని వాడిగా మార్చివేస్తున్నాడు. జ్ఞానం కలిగి ఉండండి, ప్రార్థన చేయండి, సంఘములు ఉజ్జీవింపబడండి, మీ సంఘాల్లో ప్రార్థన కొరకే కూడండి, ప్రతి దినం కూడండి, ప్రార్థన చేయండి. ఏదో మొక్కుబడి ప్రార్థనలు కాదు, రోదనతో ప్రార్థన. దేశము ప్రపంచములో పరిస్థితులు మారాలని ప్రార్థన చేయాలి మనం. హల్లెలూయా. మరి నిన్న ట్రంప్ గారు ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే, నేను నైజీరియాలో ఉన్నటువంటి ఈ తీవ్రవాదుల మీద, క్రైస్తవుల్ని చంపుతున్నటువంటి తీవ్రవాదుల మీద దాడి చేయడానికి అమెరికా సైన్యాన్ని నేను పంపిస్తున్నాను. ఒక్క నైజీరియాలో మట్టుకే కాదు, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకి ఏ హాని కలిగినా నేను ఊరుకోను అని ట్రంప్ గారు మాట్లాడుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి నాయకులను దేవుడు మనకిస్తున్నందుకు మనం ప్రభువుని స్తుతించాలి, ప్రార్థన చేయాలి, మొరపెట్టండి, ప్రార్థించండి, పరిస్థితులు తెలుసుకోండి, ఏం జరుగుతుందని. వృధాగా టైం వేస్ట్ చేయొద్దు. మీరు ఏ పనిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా కూడా తెలివి కలిగిన స్త్రీల వలె, తెలివిలు కలిగినటువంటి క్రైస్తవుల వలె ప్రవర్తించండి. తెలివి లేని వారిగా ఉండద్దండి. దేవుడు మన ప్రార్థనలు కోరుకుంటున్నాడు. ప్రపంచం కొరకు, దేశం కొరకు ప్రార్థించే వారిగా మనం మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనము ప్రార్థన చేద్దాం, పరిస్థితుల కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు అట్టి భారం మన హృదయాల్లో ఉంచునుగాక. ప్రార్థిద్దాం. ప్రేంగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అంచె దినాల్లో తండ్రి చాలా భయంకరమైన పరిస్థితులను మేము చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా అనుదినం వేల మంది హతసాక్షులైపోతున్నటువంటి దినాల్లో మేము ఉంటున్నాం నాయన. తండ్రి, ఒక పక్క తండ్రి వేల మంది హతసాక్షులు అవుతుండగా మరోవైపు నైనా గొప్ప ఉద్యమం రగులుతూ ఉంది ప్రపంచమంతటా. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయినా తండ్రి అయ్యా, అనేక మంది తెలివి లేని వారిగా మేము మారిపోతున్నామయ్యా. ప్రార్థన భారం లేదు, మెలకువ లేదు, సంఘాలు నిద్రపోతున్నాయి, సంఘాల్లో మెలకువ లేని పరిస్థితి వచ్చేసింది. తండ్రి, సుఖించడంలోనే బిజీగా ఉంటున్నారయ్యా. తినుము, తాగుము, సుఖించుమనే వారికి అయ్యా అనుకోకుండా మరణం వస్తుందని దేవుడు చెప్పావు, నువ్వు చెప్పావు నాయన. తండ్రి మీకు వందనాలు. అట్టి నైనా ఘోరమైన పరిస్థితి మా జీవితంలో రాక మునిపే, తిని తాగి సుఖిస్తూ మరణం కొని తెచ్చుకోక మునిపే మెలకువ కలిగి ప్రార్థన చేయడం మాకు నేర్పించండి. సంఘాల్లో ఉద్యమం తీసుకురండి, ప్రార్థన ఉద్యమం తీసుకురండి. మెలకువగలిగి ప్రార్థించడానికి తండ్రి ప్రతి సంఘంలో ఉన్నటువంటి దైవజనులను తండ్రి, ప్రతి సంఘంలో ఉన్నటువంటి విశ్వాసం పురిగొల్పండి నాయన. ఐక్యత దయచేయమని ప్రార్థిస్తున్నాం.
భారము కలిగి మొరపెట్టి ప్రపంచ పరిస్థితులను నైనా మార్చేందుకు నైనా మా ప్రార్థనలు అవసరమై ఉన్నాయని గుర్తించి మొరపెట్టే కృప ప్రతి క్రైస్తవునికి దయచేయమని మా ప్రభువుని రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.